యాదవ క్యాస్ట్ అమ్మాయి, 96 date of birth, 5'4" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, 5 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి యాదవ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ వెల్మా క్యాస్ట్ అమ్మాయి, 99 date of birth, 5'2" height, Pharm D చేసింది. ఈ అమ్మాయి డాక్టర్ ఆఫ్ ఫార్మసీ అంటారు. ఈ అమ్మాయి హాస్పిటల్లో సిపిగా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి వెల్మా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ వైశ్య లేట్ మ్యాచ్ అండి. వైశ్య caste, 1988 date of birth, 5'2" height, degree complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి వైశ్య క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధువు వరుడు వివరాలండి. మన దగ్గర ఇంకా చాలా మందికి అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళకి సంబంధాలు, పెళ్లి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అయినా కూడా మన దగ్గర పెళ్లి సంబంధాలు చూపబడతాయి కాబట్టి అందరూ సంప్రదింపవచ్చు. వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి.